Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
రండి, ఇంకెవరైనా సభ్యులు. కూర్చోండి. ఇప్పుడు మనసు లోపల అయితే కూర్చోండి. ఓకే, లోపల కూర్చో.
సర్పంచి అయిన నేను తాడిచెట్టి చామంతి శ్రీకాంత్ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకాన్ని మరియు విధేయతను కలిగి ఉంటానని, నేను స్వీకరించబోతున్న విధానాన్ని నమ్మకంగా స్వీకరిస్తానని భగవంతుని పేరు మీద ప్రమాణం చేస్తున్నాను.
సభ్యుడు. గ్రామ పంచాయతీ.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి, నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
సభ్యుడనైన శ్రీ కోనేటి సదయ్య అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సదయ్య అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరున సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
సభ్యుడైన శ్రీమతి బుధారపు నర్మదా అభిలాష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం, విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
మీ పేరు చెప్పండి. నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
ఇస్తావా?
ఏంటంటే?
మేమే సరే.
ప్రోటోకాల్ అయిపోయినాక బయట.
కానీ సంతకాలు.
అమ్మాయి పెట్టాను కదా, అమ్మాయి రాజ్ అలా పెట్టండి.
స్వామి కొంచెం జరుగుతావా?
వాళ్ళ ఫోటో తీసుకో.
స్వామి సైడ్. స్వామి side please. Ayyappa.